జై Sriram, welcome to Divya Sri kitchen. మనము ఇంతకు ముందుకు వీడియోలో సౌందర్య లహరి శ్లోకాలు రోజుకోటి రోజుకోటి కాకపోయినా వీక్లీ వన్స్ అయినా ఒక ఒక్కొక్క స్తోత్రం చెప్పుకుంటున్నాం కదా. అందులో భాగంగా ఈరోజైతే సౌందర్య లహరిలో మూడవ శ్లోకాన్ని నేర్చుకుందాం. ఫస్ట్ శ్లోకం శివశక్త్యాయుక్తో, రెండవ శ్లోకం తనీయాంసం పాంసం తవ చరణ పంకే రుహభవం. ఈరోజు మూడవ శ్లోకం ఏంటో తెలుసుకుందాం. అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరి జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిజరి దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలదౌ నిమగ్నానాం దంష్ట్ర మురరిపువరాహస్య భవతి. ఇది సౌందర్యలహరిలో మూడవ శ్లోకం అన్నమాట. సౌందర్యలహరిలో వంద శ్లోకాలు, ఒక్కొక్క శ్లోకం ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తుందన్నమాట. మీరు వంద చదివితే ఇంకా మంచిది, లేదంటే ఏదన్నా ఒక స్తోత్రాన్ని నిత్యం కనుక పారాయణ చేస్తే మంచి జరుగుతుందన్నమాట. అండ్ అలాగే ఈరోజైతే ఒక రెండు మూడు టిప్స్ తోటి వచ్చేసాను, రెగ్యులర్గా మనకైతే ఉపయోగపడేవన్నమాట. మనం ఇలాగ చీపురు తెచ్చినప్పుడు మనం ఎంత టైట్గా వేరే దారంతో కట్టినా కూడా పైనుంచి ఇలాగ పోగులన్నీ పోతూ ఉంటాయన్నమాట మనం ఊడ్చేటప్పుడు. అలా కాకుండా ఇలాగ వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా ఖాళీవి, వాటిని మధ్యకి ఇలా కట్ చేసుకొని ఆ ఖాళీ వాటర్ బాటిల్లో నుంచి మనం చీపుర్ని పెట్టేసి మనం కొంచెం వేడి చూపించామనుకోండి దగ్గరికి అయిపోతుంది అనమాట. అది ప్లాస్టిక్ కాబట్టి ఆ వేడి మీద ఉన్నప్పుడే క్లాత్ తోటి దగ్గరకు వత్తామంటే మనకి లోపల నుంచి పుల్లలు అనేవి ఊడ్చేటప్పుడు ఓకే డిస్టర్బెన్స్గా బయటికి రాకుండా ఉంటాయన్నమాట. టైట్గా పట్టేస్తుంది అనమాట ఆ ప్లాస్టిక్ అనేది. మీరు దాన్ని ఎంత వేడి చేసి అలాగా క్లాత్తో గట్టిగా దగ్గరకు అన్నారనుకోండి ఎక్కడ కదలకుండా స్టిఫ్గా ఉండిపోతుంది అనమాట. అండ్ అలాగే కొత్త చీపురు కొంటాం కదా, కొన్నప్పుడు ఈ ఇందులో నుంచి సన్నటి ఇలాంటి పొర లాంటిది బయటకు వస్తుంది కదా, ఈ డస్ట్ అంతా, ఇది ఊపుతూ ఉంటే మన ఇంట్లో ఉన్న డస్ట్ కంటే కూడా ఇది ఎక్కువ చిరాకు పెడుతుంది అనమాట. ఫస్ట్ ఒక దువ్వెనతో ఇలాగ మొత్తం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దాదాపుగా ఒక ఫైవ్ మినిట్స్లోనే క్లీన్ అయిపోతుంది. అండ్ అలాగే ఇట్లా క్లీన్ చేస్తూ పైకించి జర ట్యాప్ చేసినట్టు చేసినాం అనుకోండి, అందులో ఉన్నది కూడా రాలిపోతుంది అనమాట, ఈజీగా రిమూవ్ అయిపోతుంది. చూడండి ఎంత డస్ట్ వచ్చింది ఇందులోకించి. అండ్ ఇంకో టిప్ ఏంటి అంటే, మనం ఆల్రెడీ స్క్వీజ్ చేసిన నిమ్మకాయలు, ఎండిపోయిన నిమ్మకాయలు ఉంటాయి కదా, వాటిని ఉపయోగించి ఒక టిప్ అనమాట. వేస్ట్గా పారేయకుండా మనము ఆల్రెడీ యూజ్ చేసుకున్న నిమ్మకాయలనైనా ఇలాగ ఎండిపోయిన నిమ్మకాయలనైనా వాడవచ్చు. ఈ ఎండిపోయిన నిమ్మకాయల్లో చాలా తక్కువ రసం ఉంటుంది, అది వాడినా కూడా కొంచెం లైట్గా చేదుగా అనిపిస్తుంది, దాన్ని వాడలేం కాబట్టి వంటల్లో ఇలాగ మీరు అంట్లు తోమే సోప్ ఉంటుంది కదా, అందులో ఈ ఈ లెమన్ని పిండేసి ఏమైనా స్టీల్ గిన్నెలు కానివ్వండి, గిలాసులు కానివ్వండి తోమిర్రు అనుకోండి, ఎంత బాగా షైన్గా ఉంటాయంటే ఒక రకమైన జిడ్డు అనేది ఉంటుంది కదా, అది ఈజీగా రిమూవ్ అవుతుంది. చూడటానికి కొంచెం షైనీగా తయారవుతాయి అన్నమాట.
అండ్ అలాగే దీన్ని సింక్ ఒకసారి తోమి చూడండి, అసలు మీరు ఎక్స్పెక్ట్ కూడా చేయరనమాట, అంత బాగుంటుంది అసలు. ఇంకోటి, మనం ఏమన్నా నాన్ వెజ్ ఐటమ్స్ తెచ్చుకున్నప్పుడు కూడా ఒకలాంటి నీచు స్మెల్ ఉంటుంది కదా, అది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఆ స్మెల్ అనేది రాకుండా చేస్తుంది అనమాట ఈ నిమ్మకాయ సోప్ తోటి తోమేస్తే. అప్పుడప్పుడు ఇలాగా వేస్ట్ అయిపోయిన నిమ్మకాయలని నేను ఇలాగ వాడుతూ ఉంటాను అనమాట. చూడటానికి నీట్గా కనిపిస్తుంది అండ్ అలాగే ఒకలాంటి స్మెల్ రాకుండా ఉంటుంది అనమాట మన సింక్లో కానివ్వండి, ప్లేట్స్కి కానివ్వండి. పర్టికులర్గా నాన్ వెజ్ ఐటమ్స్ చేసినప్పుడు మాత్రం నేను కంపల్సరీగా ఈ నిమ్మకాయతోటి అయితే ప్లేట్స్ క్లీన్ చేయడానికి ఎక్కువ శాతం ట్రై చేస్తూ ఉంటాను అనమాట. అండ్ అలాగే చూసారా, మొత్తం ఒకసారి రుద్ది కడిగిన తర్వాత కొంచెం అన్నా ఏమంటారు బలం పెట్టి రుద్దినామనుకోండి, ఇంకా చూడటానికి ఇంకా బాగుంటుంది అనమాట. ఒకసారి మీకు ఈ సౌండ్ చూస్తే ఎక్కడ జిడ్డు లేదు అనేటట్టుగా అనిపిస్తుంది. అండ్ మనము స్టవ్ కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఒక రకమైన మంచి పాలిష్ పెట్టిన షైనీగా కనిపిస్తుంది అనమాట ఈ నిమ్మకాయతో తోమితే. ఇది ఆల్రెడీ నేను క్లీన్ చేసిన స్టవ్వే, కాకపోతే అక్కడక్కడ కొన్ని మొండి మరకలు ఉంటాయి కదా, ఎంత రుద్దినా కూడా పోనివి. వీటిని ఇనుప పీస్ తోటి తోమితే ఈజీగా రిమూవ్ అవుతాయి, కానీ దానివల్ల దీనిపైన గీతల్లాగా స్క్రాచెస్ లాగా అయిపోతాయి కదా, చూడటానికి అంత బాగుండదు, ఆ షైనీ అనేది కనిపించదు అనమాట స్టవ్ అనేది. అట్లా కాకుండా కొంచెం పులుపు ఉన్న నిమ్మకాయల్ని సోప్లో డిప్ చేసి కొంచెం పై పైన రుద్దినా కూడా ఎంత షైనీగా ఉంటుందంటే మీరు మీరు నిజంగా దానిపైన ఏదో లిక్విడ్ వేసి తూడ్చినట్టుగా కనిపిస్తుంది అనమాట. చూడండి, నేను నిమ్మకాయ సోప్తో తూడ్చిన దానికి ఆల్రెడీ మామూలుగా క్లీన్ చేసిన దానికి ఎంత తేడాగా ఉందో అంత స్మూత్నెస్ వస్తుంది అనమాట. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అండ్ అలాగే నీట్గా కూడా కనిపిస్తుంది. వేరే లిక్విడ్స్ బయట నుంచి కొనుక్కొచ్చి క్లీన్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఇంట్లో వేస్ట్గా ఉండే నిమ్మకాయలతోటి ఇట్లా క్లీన్ చేసుకోవచ్చు. ఇట్లా మొండిగా ఉన్నాయి కూడా ఈజీగా పోతాయండి, కాకపోతే కొద్దిగా ప్రెస్ చేసి రుద్దారంటే ఒక టూ మినిట్స్ పాటు ఈజీగా రిమూవ్ అయిపోతాయి అనమాట. అదేదో నిమ్మకాయ పెట్టగానే మ్యాజిక్ లాగా పోతుంది మొండి మరకలు అని చెప్పను, కొంచెం బలాన్ని ఉపయోగించి గట్టిగా ప్రెస్ చేసి రుద్దారంటే ఈజీగానే పోతాయి అన్నమాట. మరి గీతలు పడకుండా కొంచెం చూడటానికి బాగా కనిపిస్తుంది. అండ్ అలాగే నిమ్మకాయలు వేస్ట్ చేయకుండా ఇట్లా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. నచ్చితే ఒకసారి లైక్ చేసుకోండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ కూడా అవ్వండి. చూడండి, మూలలో ఉన్న ఆ జిడ్డు అనేది మొత్తం పోయి స్టవ్ చూడడానికి ఎంత నీట్గా కనిపించిందో. నాకైతే బాగా నచ్చింది ఈ టిప్ అయితే. మీకు కూడా నచ్చితే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ నిమ్మకాయతోటి ఇంకొక టిప్ అనమాట. పిల్లల సాక్స్లు ఉంటాయి కదా, ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అవుతాయి కాబట్టి ఈ టిప్ మీకు కంపల్సరీగా ఉపయోగపడుతుంది. ఈ వైట్ సాక్స్ ఎక్కువగా మాసిపోతూ ఉంటాయి కదా, ఇవి నీట్గా క్లీన్ అవ్వడం కోసం ఏం చేయాలి అంటే రెండు నిమ్మ చెక్కలతోటి వీటిని నీట్గా క్లీన్ చేసుకోవచ్చు.
మగ్గులో ఫస్ట్ సాక్సులు తీసుకోండి, దీనిపైన కొంచెం సర్ఫ్ వేయండి, లేకపోతే లిక్విడ్ ఉన్నా పర్వాలేదు. వేసేసుకొని దీనిపైన నిమ్మరసాన్ని పిండండి. పిండిన వెంటనే ఒక రియాక్షన్ లాగా వచ్చి నురగలాగా వచ్చేస్తుంది అనమాట. ఇందులో ఉన్న మురికి మట్టి పోయి నీట్గా అవడానికి ఛాన్సెస్ ఉంటాయి. మరి కొన్న వాటంతా తెల్లగా అవుతాయని చెప్పను కానివ్వండి, ఆ కనిపించే బ్లాక్ పార్ట్ మొత్తం పోయి చాలా నీట్గా అవుతుందన్నమాట. కాకపోతే ఈ నిమ్మరసం పిండేసి ఒకసారి ఒక కొన్ని వాటర్ అందులో వేసి, మరీ ఎక్కువగా వేయకుండా కొన్ని నీళ్లు వేసి గట్టిగా ఆ నిమ్మరసము సర్ఫ్ వాటర్ మొత్తం మన సాక్స్కి పట్టే విధంగా ఒకసారి మొత్తం కలిపేసి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకొని వాటిని నీట్గా వాష్ చేసుకున్నాం అనుకోండి, కొంచెం ఆ నల్లటి మచ్చలు మరకలు పోయి నీట్గా కనిపిస్తాయి అనమాట. వైట్వి కదా, తెల్లవి వెంటనే మాసిపోయినట్టుగా అయిపోతాయి అనమాట. యాక్చువల్గా గుడ్డికాయ పడ్డది అంటారు కదా, అట్లా అయిపోతాయి అనమాట. అట్లా అయిపోయినప్పుడు ఏం చేయాలి అంటే కొంచెం వేడి నీళ్ళలో సర్ఫు ఈ నిమ్మరసం వేసి ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టి గట్టిగా బ్రష్ చేసినాం అనుకోండి, నీట్గా తెల్లగా అయిపోతాయి అనమాట. ఆ గుడ్డి గిడ్డి అనేది ఏం లేకుండా తెల్లగా పూల్లాగా ఉంటాయి అనమాట. అండ్ అలాగే ఇంట్లో ఇలాగ రొటీన్ పని చేసేసుకొని ఈరోజైతే గుడికి వెళ్ళాను అనమాట. గుడిలో నేను చెప్పాను కదా, ఇక్కడ మనకి మన జాతకంలో ఉన్న దోషాలను బట్టి ఇక్కడ హోమాలు కానివ్వండి, జపాలు కానివ్వండి, అన్నీ నిర్వర్తిస్తూ ఉంటారనమాట. అండ్ అలాగే అమ్మవారు లైట్ పింక్ శారీ పర్పుల్ కాంబినేషన్లో కళ్ళకి నిండుగా అందంగా కనిపిస్తున్నారు. అమ్మవారిని మనస్ఫూర్తిగా ఒకసారి నమస్కారం పెట్టేసుకొని ఇక్కడ కుజగ్రహ దోషానికి సంబంధించి హోమాన్ని అయితే నిర్వర్తిస్తున్నారంట అయ్యగారు చెప్పారనమాట. ఇక్కడ విశేషం ఏంటి అంటే, నాకు తెలిసినంత వరకు అక్కడ ఉన్న వాళ్ళు చెప్పింది ఏంటి అంటే, కొంతమంది జాతకాలు మనీ కోసం చెప్తూ ఉంటారు కదా, ఇక్కడ అలా కాదనమాట. మనకున్న జాతక జాతకంలో ఉన్న దోషాలను బట్టి ఏ ఏ శాంతులు, ఏ ఏ జపాలు, ఏ ఏ హోమాలు చేయాలో మనీ కోసం కాకుండా వచ్చిన వాళ్ళకి మేలు జరగాలనే విధంగా అయితే ఇక్కడ చేస్తారని చెప్పారనమాట. ఈ విషయము అక్కడ చేసే పూజలు కాదు కాదండి, అక్కడ పూజ చేయించుకుంటున్న వాళ్ళు చెప్తున్నారనమాట. తను ఏది చెప్తే అది జరుగుతుంది, చేయించుకుంటే మంచి జరుగుతుందని చాలామంది చెప్పారు. అలాగని వచ్చిన ప్రతి ఒక్కరికి హోమాలు చేయించుకోండి, జపదానాలు చేయించుకోండి అని ఏం చెప్పారండి, వాళ్ళ జాతకం దోషం ప్రకారమే ఇక్కడ కరెక్ట్గా జాతకం చూసి చెప్తారనమాట. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి వెళ్ళి మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. ఈ మధ్య మా ఫ్రెండ్ కూడా ఒక షాప్ స్టార్ట్ చేసిందండి. ఇక్కడ blouses and designer frocks stitch చేయడంతో పాటు మగ్గం వర్క్ కూడా చేస్తారనమాట. మీరు చూస్తుంది ఇది మగ్గం వర్కే. చూడటానికి ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే చాలా సింపుల్గా చాలా అందంగా అనిపించింది నాకు. దీన్ని ఎందుకో వీడియో తీసుకుందాము అనుకున్నాను. యాక్చువల్గా దివ్యకి కుట్టే ప్రాసెస్లో నేను వీడియో అయితే షూట్ చేసుకున్నాను అనమాట. దీంతో పాటు ఇంకొన్ని కూడా చూపిస్తాను తీసుకోవని చెప్పింది అనమాట. దీంతో పాటు నేను ఇంకొక రెండు మూడు బ్లౌజులు అయితే వీడియో తీశాను. అండ్ ఇక్కడ ఫినిషింగ్ అయితే ఎంత బాగుందంటే నిజంగా చాలా బాగుందండి అసలు. ఇక్కడ తను కట్ వర్క్ తోటి వేస్తున్నారనమాట.
నేను అయిన తర్వాత ఈవినింగ్ రేపు అవుతుంది.
ఇప్పుడే స్టార్ట్ చేశారు జరీదోస్ తోటి. చూడటానికైతే చాలా బాగుంది, ఆ ఫినిషింగ్ అయితే సూపర్గా ఉంది.
ఇట్లా పచ్చి
అండ్ అలాగే ఈవిడ ఏం చెప్పిందంటే ఈవినింగ్ వరకు అలా ఇది కంప్లీట్ అయిపోతుంది, నేను రేపు నీకు ఇది పోస్ట్ చేస్తాను అని చెప్పింది.
ఎయిట్ మంత్స్ ఇప్పుడు ఇది ఏం ప్రైస్ ఉందండి? ఇది ఇంకా రెడీ అవ్వలేదు కదా.
నేను ఈ లోపే నేను మీకు ఇది సెండ్ చేస్తున్నాను అనమాట.
వేరే వేరే
అండ్ అలాగే ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయండి. మనకి నెట్ పైన కూడా ఇప్పుడు డిజైనర్ వర్క్స్ వస్తున్నాయి కదా, అవి మాత్రం టూ కాస్ట్ ఉంటున్నాయి.
నాకు పంపించండి. నేను రేపు పంపిస్తాను.
కానీ అవి కూడా మనకి బిలో త్రీ థౌజండ్ లోపే ఉన్నాయన్నమాట.
మీ డిజైన్ చెప్పండి, నేను మీకు మెసేజ్ అయితే.
కొంచెం హెవీ డిజైన్ని బట్టి రేట్ ఉంది, కానీ దాదాపుగా బయటతో కంపేర్ చేసి చాలా తక్కువగా తీసుకుంటుంది ఈవిడ. అండ్ వాటితో పాటు ఇట్లా బ్లాక్ పైన మొత్తం కూడా సిల్వర్ అండ్ గోల్డ్ తోటి బీడ్స్ అండ్ అలాగే ఏమంటారు కుందన్స్ తోటి డిజైన్ చేశారనమాట. ఎంత బాగుందంటే ఏ ప్లెయిన్ శారీ మీదకైనా చాలా అందంగా కనిపిస్తుంది. ఇది కూడా చూ చూడటానికి చాలా బాగుంది. ఇది వచ్చేసి వి షేప్ నెక్ అనమాట, ముందు అండ్ వెనక సైడ్ కూడా. వెనక సైడ్ మనకి ఇట్లా నెక్ చుట్టూ ఇలా డిజైన్ వచ్చింది. అండ్ అలాగే అక్కడక్కడ చిన్న చిన్న బూటీస్ ఇచ్చారు. చూడటానికైతే సింపుల్గా ఉంది. ఏ ప్లెయిన్ శారీ మీద వేసుకున్నా కానీ చూడడానికి చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది అనమాట. చిన్న చిన్న పార్టీలకు కానివ్వండి, చిన్న చిన్న అవుట్ అవుట్స్కి వెళ్ళినప్పుడు కానివ్వండి కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. అండ్ ఈరోజు ఈ వ్లాగ్లో మీకు టిప్స్ నచ్చితే లైక్ చేయండి అండ్ అలాగే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా అవ్వండి. అండ్ ఈ బ్లౌజ్ వచ్చేసి నేను తొందరలోనే ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను, అండ్ విత్ మగ్గంతో సహా. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఏ టిప్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching. జై శ్రీరామ్.